నమస్కారం, welcome to GK News 9.
విద్యా సంస్థలో పనిచేసే ప్రైవేట్ ఉద్యోగస్తులకు యాజమాన్యం, ప్రైవేట్ స్కూళ్ళ, ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం శ్రమ దోపిడీ చేస్తుంది. ఈరోజు వాళ్ళకు చాలీ చాలని జీతాలు ఇస్తుంది, పిఎఫ్ ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు మేము డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ చేయడానికి వచ్చినాం. వారికి ఏంటంటే స్కూల్ అవర్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో వాళ్ళకు ప్రచారానికి యూజ్ చేసుకుంటారు. ఆ ప్రచారానికి యూజ్ చేసుకుని అకార్డింగ్ టు లేబర్ యాక్ట్ ఎవరితోనైనా ప్రైవేట్ వర్కర్తోని, ప్రైవేట్ ఉద్యోగస్తులతోని 8 గంటల కన్నా ఎక్కువ పని చేయపియద్దు. కానీ ఈ ప్రైవేట్ విద్యా సంస్థ అధినేతలు ఏం చేస్తారంటే వారికి సాయంత్రం 4 తర్వాత సొంత ప్రచారానికి యూజ్ చేసుకుంటారు. రాత్రి 10, 10:30 వరకు వాళ్ళకి ఇంటికి పంపుతారు. వారికి కూడా సొంత జీవితాలు ఉంటాయి. వాళ్ళ ఇంటల్లో వాళ్ళకు పిల్లలు, భర్త, అత్త మామలు ఉంటారు. వాళ్ళు చాలా మానసికంగా, శారీరకంగా చాలా హింసిస్తుండ్రు. కాబట్టి ఇవాళ ప్రైవేట్ ఉద్యోగస్తుల పక్షాన మేము జిల్లా విద్యాధికారి గారికి కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది, అసొంటి విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పి. అసొంటి విద్యా సంస్థలే కాదు, మిగతా ప్రైవేట్ ఉద్యోగులు ఎవరెవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకు వాళ్ళ శ్రమ దోపిడీ చేసే ఏ యాజమాన్యమైనా వారిపై చర్యలు తీసుకోవాలి. లేని పక్షాన ప్రైవేట్ ఉద్యోగుల పక్షాన రవీందర్ సింగ్ టీం ఫైట్ చేసేదానికి రాష్ట్ర వ్యాప్తంగా రెడీ ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.